నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
యాదగిరిగుట్ట మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జోరు ప్రచారం. వైసీపీ పార్టీ గెస్ట్ హౌస్లో మీడియా సమావేశం. పోలీస్ స్టేషన్ ఎదుట నుండి అక్రమ మట్టి తరలింపు చర్యలు శూన్యం. రాహుల్ గాంధీని, సోనియా గాంధీని ఈడీ విచారణకు పిలిస్తే రాజ్భవన్ ముందు మీ ముఖ్యమంత్రి మీరు ఎందుకు ధర్నాలు చేశారు? శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి విచారణ కమిషన్కు cabinet green signal. YCP party guest హౌస్లో మీడియా సమావేశంలో ఆలూరు తాలూకు నియోజకవర్గం ఎమ్మెల్యే విరూపాక్షి మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి పార్టీ చంద్రబాబు నాయుడు కేవలం అమరావతి రాజధాని మాత్రమే పట్టించుకున్నాడు తప్ప రాయలసీమను మాత్రం పట్టించుకోవటం లేదని అన్నారు. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు పనులు ఆగిపోయాయని అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చెప్తే మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క మంత్రి కూడా ఖండించలేదని అన్నారు. Aluru YCP party MLA Virupakshi NDA కూటమి పార్టీ వల్ల రాయలసీమకు అన్యాయం జరుగుతోందని మాట్లాడారు. ఈ నెల 5వ తేదీన చలో పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు విజయవంతం చేయాలని కోరారు.
ఈ పోతిరెడ్డిపాడు ఎందుకంటే మన రాయలసీమ జిల్లాలకి పోతిరెడ్డిపాడు నుంచి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి ఉన్న హయాంలోన మన రాయలసీమకి నీళ్లు రావనే విధంగా నెల్లూరు జిల్లా అయితేనేమి, కడప అయితేనేమి, కర్నూలు అయితేనేమి, అదేవిధంగా మన నంద్యాల జిల్లా అయితే అన్నిటికీ చాలా నీళ్లు ఉపయోగపడతాయనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయన రాయలసీమ అంటే చాలా ఆయనకి చాలా ముఖ్యం. ఎందుకంటే మన రాయలసీమ వ్యక్తి కాబట్టి. అదే చంద్రబాబు నాయుడు గారు ఆయన రాయలసీమ, ఆయన కానీ రాయలసీమ వ్యక్తి అయినా కానీ మన రాయలసీమ మీద ఆయనకి ఏం ప్రేమ లేదు. ఆయనకి అంతా అక్కడ ఎక్కడ ఈస్ట్ వెస్ట్ ఆ గుంటూరు ఆ సైడే ఆ రాజధాని అనే లెక్కలోనే ఆయన ఆ ఏరియా మాత్రమే ఆయన చూసుకుంటాడు. కాబట్టి ఎందుకంటే మనకు ఒకటే నిదర్శనం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన స్వయాన అసెంబ్లీ సాక్షిగా చెప్పినాడు కాబట్టి ఈరోజు ఆయన రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు అనే విధంగా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఆయన నేను రిక్వెస్ట్ చేసి చంద్రబాబు నాయుడిని ఆ ఎత్తిపోతల మన పోతిరెడ్డిపాడు పనులు ఆపినాననే విధంగా ఆయన స్వయన ఏడా అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలోనే ఆయన మాట్లాడినాడు రేవంత్ రెడ్డి గారు. దానికి ఇక్కడ మన ఆంధ్రాలో ఏ ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి కానీ లేదంటే నీటిపారుదల శాఖ మంత్రి కానీ వాళ్ళ శాఖలో మంత్రులు కానీ ఎవరైనా కానీ దాన్ని ఖండించలేదు. అంటే దానికి అర్థమేమి, ఈయన నిలబెట్టినాడనే విధంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అందుకోసమే ఈ చంద్రబాబు నాయుడు రాయలసీమ ద్రోహి, రాయలసీమకి నీళ్లు రాకూడదు అనే విధంగా ఆయన ఎంత నెగ్లిజెన్స్గా, అదేం ఎన్ని వస్తాయి 22 టీఎంసీలు అంటాడు ఆయన. 22 టీఎంసీలు అంటే ఆషామాషి కాదు. ఒక టీఎంసీ దాదాపుగా 30,000 ఎకరాలకు పారుతాయి. అలాంటిది ఆయన ఎంత చాలా చులకనగా మాట్లాడతాడు ఆయన. ఇలాంటి వ్యక్తిని మనం రాయలసీమ ద్రోహనల. చంద్రబాబు నాయుడు ఎవరంటే రాయలసీమకు ద్రోహం చేసినాడు. తెలంగాణ వాళ్ళు మాట్లాడే రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు. ఎందుకంటే మనం చూసినాం నోటుకున్నట్టు కేసులోన ఆయన శిష్యుడు ఆయన. అందుకోసమే రాయలసీమకి అన్యాయం చేయలేని విధంగా, తెలంగాణకి న్యాయం చేయలేని విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు మన రాయలసీమకి అన్యాయంగా ఏమేమి లేదు. ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 80% పనులు అయిపోతే 20% పనులు ఉండేది అవి. ఆ 20% పనులు అయిపోతే మన మూగిని ఎత్తిపోసుకునేదే. ఎందుకంటే తెలంగాణ వాళ్ళు మొత్తం మెత్తనక 800 అడుగుల లోతులోనే వాళ్ళు ఎత్తిపోసుకుంటున్నారు. దాన్ని మనం ఇప్పుడు ఇది కానీ మన పోతిరెడ్డిపాడు దగ్గర మోటార్లు పంపులు పెట్టి 800 అడుగులు వస్తే మనం కానీ ఎత్తిపోసుకునేకి ఉంది. మనల్ని కానీ నీళ్లు పారుదల చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసింటే ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు దాన్ని ఆపేసి అక్కడ తెలంగాణకి అమ్ముడు పోయినాడు తెలియదు, ఎంత అమ్ముడు పోయినా మనకు తెలియదు. కాబట్టి ఈరోజు మనము 5వ తారీఖు పోతిరెడ్డి తారీఖు చలో పోతిరెడ్డిపాడు అనే విధంగా ప్రోగ్రాం పెట్టినారు. మనంతా రాయలసీమ ప్రజలంతా మనందరూ కలిసి రాయలసీమకి పోతిరెడ్డిపాడు దగ్గర పోయి అక్కడ ఈ చంద్రబాబు నాయుడుది ఈ సీమకు ద్రోహం చేసిన చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా మనం అందరూ కలిసి ఈయన సీమ ద్రోహం అనే విధంగా ప్రజల్లోకి తీసుకోవాలనే విధంగా ఈరోజు మనం ఖచ్చితంగా అందరూ మన నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి అందరూ కలిసి ఈ రాయలసీమకి అన్యాయం చేసినాడనే విధంగా మనం ప్రజల్లోకి తీసుకోవాలనే విధంగా ఈరోజు మీ అందరి సమక్షంలో నేను కోరుకుంటున్నాను.
పార్లమెంట్ ఎదుట వైసీపీ ఎంపీలు ప్లకార్డులు చేతపట్టి ఆందోళనకు దిగారు. ఏపీలో ఆటవిక పాలన కొనసాగుతోందని వారు నినాదాలు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, అవసరమైతే ఏపీలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ల నివాసాలపై దాడుల నేపథ్యంలో వైసీపీ ఎంపీలు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటికే కేంద్ర హోంశాఖ కార్యదర్శిని కలిసి పరిస్థితిని వివరించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కూడా కలిసి పరిస్థితులను ఆయనకు వివరించాలని వైసీపీ భావిస్తోంది. పట్టణంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం రోజురోజుకి వేడెక్కుతుంది. ముఖ్యంగా 9వ వార్డులో కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం ఉత్సాహంగా కొనసాగుతుంది. తెలంగాణ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య స్వయంగా రంగంలోకి దిగటంతో ప్రచారానికి మరింత ఊపు వచ్చింది. ఎమ్మెల్యే ఐలయ్య గడప గడపకు తిరుగుతూ ఓటర్లని కలుసుకొని సాధునేని ధనలక్ష్మి మధుకర్ను గెలిపించాలని అభ్యర్థికి మద్దతు కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, మహిళా సాధికారత కార్యక్రమాలు, రైతు సంక్షేమ చర్యలు, పట్టణ అభివృద్ధి ప్రణాళిక గురించి ప్రజలకు వివరించారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా పాలన కొనసాగుతుందని, అన్ని వర్గాల అభివృద్ధి తమ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వ పాలనలో పట్టణానికి అన్యాయం జరిగిందని ఆయన విమర్శించారు. యాత్రలో స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని అభ్యర్థికి మద్దతు తెలిపారు.
ఎక్కడ కూడా నువ్వు చూడు, 111 సీట్లు నాకు అధిష్టానం ఇచ్చిన. నాకు బ్రష్ గెలిపించారు. ఈ చైర్మన్ క్యాండిడేట్ మీ వాడికి పెట్టినా ఏదన్నా కొట్లాట చేసుకోవచ్చు. మీ కుటుంబానికి ఏ ఇబ్బంది అన్నా?
జరగమ్మా.
అమ్మ బాగా పదవ అడుగుతున్నా అన్ని పట్టించుకోని వాడు ఇంత స్పెషల్ చైర్మన్ చేయాలని చెప్పి అంతా నాకు గతంలో ఎంపీగా నాకు ఓట్లు గెలిపించి కాబట్టి నేను స్థాయికి వచ్చిన.
మళ్ళీ కొద్దిగా సైడ్ ఏరి ఆ ఇంట్లో ముందు పోయి ఇంకో ఇంట్లో చెప్పారు.
ఇదంతా మర్చిపోతానే మర్చిపోతానా? ఈసారి వార్డు పట్టించుకోలేదని చైర్మన్ అభ్యర్థిని పెట్టిండ. మీరు వాడిని గెలిపి మంచి ఎడ్యుకేటెడ్ ఏదున్నా చేస్తుంది. ఓకే, మీ రిటైర్డ్ ఉద్యోగులకు కూడా అన్ని విధాలా మేము సేవ చేస్తాం. హాయ్ తమ్ముడు, బాగున్నారా? ఇదంతా మన టీవీనా? ఎందుకుగా బాగున్నావా? మర్చిపోయినాను, గుర్తుపట్టినావా? భవానీ భారత్ గౌడ్ మీకు మరి అవన్నీ తీసుకురా, నేను ట్రాన్స్ఫర్ చేస్తా. మోహన్ సాహెబ్ మాకు మొదటి నుంచి
బరాబరా మామూలుగా.
గేట్ తీసుకో.
మొక్కిన ఎరికైనా కావాలని అన్ని ఏళ్ళ మొక్కినా నాకు ఇక్కడ నీళ్ళు రావు.
ఈసారి
నీళ్ళు.
సోమవారం ఏ లేవురా. అమ్మ బాగున్నారా? ఏ ముందు ఇక్కడ మళ్ళీ గల్లి తిరిగినా నాయన లేడు.
అమ్మా, హైదరాబాద్ చైర్మన్ అమ్మా.
అమ్మ నమస్తేరా.
Chairman candidate.
అన్న లేడు, హైదరాబాద్.
అన్న అప్పుడు
నమస్తే.
అయ్యో.
నమస్తే తల్లి, బాగా తల్లి.
మీ దయ సార్, మోటకొండూరులో నేను సెటిల్ అయినా.
ఎప్పుడు కావాలి చెప్పు, నీకు పెడతా. నాకేం తెలియదు, ఆ కుటుంబమే నా కుటుంబమే బాబు. అమ్మ, ఎన్ని మంది టోటల్? నీ బాధ్యత. ఎన్ని ఓట్లు వేసి గెలిపించినందుకు నువ్వు? అరే
నాయి బ్రాహ్మణుల దాంట్లో కావాలంటే జనపద చెప్తే లిస్ట్లో పేరు పెడితే
మన ఎక్కిన దాంట్లో ఎక్కలేను. పట్టుబట్టి ఈ ఎలక్షన్ కూడా ఎక్కడ చేయిస్తా, ఓకేనా? చూసా చూసా. నాకేం తెలియదు, ఆ కుటుంబమే నా కుటుంబమే బాబు. అమ్మ, ఎన్ని మంది టోటల్? నీ బాధ్యత. ఎన్ని ఓట్లు వేసి గెలిపించినందుకు నువ్వు? అరే
నాయి బ్రాహ్మణుల దాంట్లో కావాలంటే జనపద చెప్తే లిస్ట్లో పేరు పెడితే.
మన ఎక్కిన దాంట్లో ఎక్కలేను. పట్టుబట్టి ఈ ఎలక్షన్ కూడా ఎక్కడ చేయిస్తా, ఓకేనా? చూసా చూసా.
రాహుల్ గాంధీని, సోనియా గాంధీని ఈడీ విచారణకు పిలిస్తే రాజ్భవన్ ముందు మీ ముఖ్యమంత్రి మీరు ఎందుకు ధర్నాలు చేశారు? మేము కూడా అందుకే ధర్నా చేశాం. పనికి మళ్ళా విచారణల పేరిట తెలంగాణ సాధించిన ఉద్యమ నాయకుడు, ఉద్యమ సూర్యుడు అయిన మా నాయకుడిని పిలిచి వేధిస్తే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆయన్ని గుండెల్లో నింపుకున్న వాళ్ళు బయటకు వస్తారు కదా, తప్పేముంది అందులో? ఆయన్ని గుండెల్లో నింపుకున్న వాళ్ళు బయటకు వస్తారు కదా, అందులో తప్పేముంది అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. భారత్ అమెరికాల మధ్య కీలక వాణిజ్య ఒప్పందం కుదిరింది. ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్య జరిగిన ఫోన్ సంభాషణ అనంతరం ఈ డీల్ ఖరారైంది. ఈ ఒప్పందంలో భాగంగా అమెరికాలోని దిగుమతి అయ్యే భారతీయ వస్తువులపై సుంకాలను 18% తగ్గిస్తున్నట్టు ట్రంప్ ప్రకటించారు. దీనికి ప్రతిగా భారత్ కూడా పలు అమెరికా ఉత్పత్తులపై సుంకాలను తగ్గించనుంది. ఈ నిర్ణయంతో దేశంలో అనేక వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉంది. ఈ ఒప్పందంతో ముఖ్యంగా టెక్ హార్డ్వేర్ ఉత్పత్తుల ధరలు తగ్గుముఖం పట్టనున్నాయి. ల్యాప్టాప్లు, ఇతర గాడ్జెట్లు, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ వంటివి మరింత పోటీ ధరలకు లభించే అవకాశం ఉంది. వీటితో పాటు ప్రాసెస్డ్ ఫుడ్, ప్యాకేజ్డ్ గూడ్స్, గృహోపకరణాలకు దిగుమతి ఖర్చులు కూడా తగ్గుతాయి. అదే సమయంలో పప్పు ధాన్యాలు, పాల ఉత్పత్తులు వంటి వ్యవసాయ ఉత్పత్తులపై దిగుమతి సుంకాలు తగ్గితే పెరుగుతున్న ఆహార ద్రవ్యోల్బణం నుంచి కొంత ఉపశమనం లభించవచ్చని నివేదికలు చెబుతున్నాయి. మరోవైపు ఈ ఒప్పందం భారత ఎగుమతి రంగాలకు కూడా ఊతమివ్వనుంది. ముఖ్యంగా వస్త్రాలు, రెడీమేడ్ దుస్తులు పరిశ్రమలకు అమెరికా మార్కెట్లో ప్రయోజనం చేకూరనుంది. భారత్ నుంచి భారీగా ఎగుమతి అయ్యే రత్నాలు, ఆభరణాల రంగానికి కూడా ఈ డీల్ కలిసి రానుంది. పారిశ్రామిక, ఇంజనీరింగ్ వస్తువులైన స్టీల్, రసాయనాల వంటి వాటికి కూడా మార్కెట్ యాక్సెస్ సులభతరం కానుంది. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం, గద్వాల మండలం వీరాపురం గ్రామ శివారు నుండి ఎలాంటి గ్రావెల్కి, మైనింగ్కి అలాగే రెవెన్యూ కార్యాలయం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా రాత్రికాల సమయంలో 9 గంటలకు అక్రమంగా మట్టిని ట్రాక్టర్ల ద్వారా గద్వాల పట్టణంలో కొందరు నూతన గృహ నిర్మాణం లా బేస్మెంట్లకు తరలించడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్ ఎదుట నుంచి పోలీసుల సాక్షిగా ఈ అక్రమ మట్టిని దొంగతనంగా తరలించడం జరుగుతుంది. అనుమతులు ఉంటే పగటికాల సమయంలో తరలించడం జరగాలి, కానీ ఎలాంటి అనుమతులు పొందకుండా దొంగతనంగా రాత్రికాల సమయంలో మట్టిని తరలిస్తూ నూతన గృహ నిర్మాణ బేస్మెంట్లకు ఈ మట్టిని జమ్మిచెట్ అలాగే వీరాపురం గ్రామాలకు సంబంధించిన విజయ్, మల్లికార్జున, గొల్ల వెంకటేష్, వెంకటేష్ రెడ్డి, గొల్ల మహేష్ అనే వ్యక్తులు ఈ మట్టిని తరలించడం జరుగుతుందని కొందరు మాట్లాడుకోవటం జరిగింది. గద్వాల సీఐకి చరవాణి ద్వారా సమాచారం ఇచ్చినా ఎలాంటి స్పందన లేకపోలేదు. ఈ అక్రమ మట్టి తరలించడంలో అధికారుల చేతులు తడిపిస్తూ మట్టి తరలించే మాఫియాకు ఈ అధికారుల సహాయ సహకారాలు ఉండవచ్చునేమో అని ప్రజలు గుసగుసలుగా మాట్లాడుకోవటం జరుగుతుంది. మున్సిపాలిటీల అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొల్లాపూర్ పట్టణంలో 1వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి పసుల సుజాత సతీష్ మరియు 19వ వార్డులో కాటమోని లహరి వేణుగోపాల్ గౌడ్ కి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. గడప గడపకు ప్రచారానికి వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరించి పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. కొల్లాపూర్ మున్సిపల్ పీఠంపై కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఆదర్శ మున్సిపాలిటీగా కొల్లాపూర్ను తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలు వార్డుల అభ్యర్థులు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మీడియాతో మాట్లాడుతూ కొల్లాపూర్ పట్టణంలో 19 వార్డులకు గాను 19 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారని విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ హయాంలో కొల్లాపూర్ మున్సిపాలిటీలో ఎలాంటి పరిపాలన చేశారో ప్రజలకు తెలుసు. కబ్జాలు, దౌర్జన్యాలు, లాలూచీలను పట్టణవాసులు ఇంకా మర్చిపోలేదు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోతుందని తెలిసి కూడా ధనలాభం ఉన్న నేతను నా మీద కోపంతో కొల్లాపూర్ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జిగా పంపించారు. డబ్బులతో ఓటర్లను కొందామని చూస్తున్నారు. మళ్లీ అలాంటి ఆగడాలు పునరావృతం కాకుండా ఉండాలంటే కొల్లాపూర్ పట్టణ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే నిజాయితీ అయిన పాలన, అభివృద్ధి పనులు కొనసాగుతాయని, కక్ష సాధింపులు ఉండవని చెప్పారు. అన్ని వార్డుల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి కొల్లాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని పుర ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఓడిపోతామని తెలిసి నా మీది కోపంతో బీఆర్ఎస్ నాయకులు ఇన్ఛార్జ్ పంపించిండ్రు వేరే వాళ్ళను, బాగా డబ్బులు నుండి అడ్డగోలుగా సంపాదించినటువంటి వందల వేల కోట్ల నుండి కొల్లాపూర్కి ఇన్ఛార్జ్ పంపించింది. అంటే డబ్బులతో కొంటామనేటువంటి ప్రలోభాలు. మేమేం చెప్తా ఉన్నామంటే ఎవరు ఏమిచ్చినా తీసుకోండి, తినండి, తాగండి, కానీ ఓటును మాత్రం అమ్ముకోవద్దు. ఓటు మాత్రం ఎక్కడ వేయాలనో లక్షణాన్ని బట్టి, అభివృద్ధిని బట్టి, గుణాన్ని బట్టి చేయాలని నేను కొల్లాపూర్ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ గత ఘోరమైన పరిపాలన రాకుండా ఉండాలంటే నా కోసమో సుజాత కోసమో 19 మంది కొల్లాపూర్ పట్టణ వార్డు సభ్యుల కోసం కాదు, కొల్లాపూర్ నగర పట్టణం యొక్క అభివృద్ధి కోసం అన్ని రకాల అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇంకా మంచి పనులు జరుగుతాయి, నిజాయితీ పరిపాలన ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, కక్ష సాధింపులు ఉండవు. కాబట్టి మరొకసారి 19, 19 వార్డుల్ని గెలిపించమని కొల్లాపూర్ పట్టణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ మీడియా ద్వారా.
తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడకం వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఘటనపై లోతైన దర్యాప్తు జరిపి అసలు వాస్తవాలను వెలికితీసేందుకు ప్రత్యేక విచారణ కమిషన్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. మంగళవారం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన అమరావతిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు ఏకగ్రీవంగా తీర్మానించారు. కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ సమర్పించిన నివేదిక, కోర్టులో దాఖలు చేసిన ఛార్జిషీట్, ప్రభుత్వానికి అందించిన సమాచారం మధ్య తీవ్రమైన తేడాలు ఉన్నట్లు కేబినెట్ గుర్తించింది. సిట్ విచారణలో వెలుగు చూసిన కొన్ని కీలక అంశాలను ఛార్జిషీట్లో ఎందుకు చేర్చలేదనే విషయంపై సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. ఈ మూడు అంశాల మధ్య ఉన్న వ్యత్యాసాలను పరిశీలించి అసలు సూత్రధారులను, వాస్తవాలను నిగ్గు తేల్చేందుకే విచారణ కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ కమిషన్ ద్వారా తిరుమల లడ్డూ పవిత్రతపై భక్తుల్లో నెలకొన్న అనుమానాలను నివృత్తి చేయడంతో పాటు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. విచారణ కమిషన్ నివేదిక అందిన తర్వాత తదుపరి చర్యలు ఉంటాయని కేబినెట్ తెలిపింది.
జరిగింది. అదే మాదిరిగా ఇది is of doing బిజినెస్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. ఎంఎస్ఎంఈలు ప్రమోట్ చేయడంలో, స్ట్రెంగ్తన్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించే పరిస్థితి వస్తుంది. ప్రత్యేకంగా మీరు ఒకసారి చూస్తే ఉమెన్, ఫార్మర్ అండ్ యూత్ ఈ ముగ్గురికి కూడా టాప్ ప్రియారిటీ ఇవ్వడం, అదే మాదిరిగా వారి యొక్క ఎంపవర్మెంట్ కోసం దోహదం చేసినట్టుగా పెట్టారు. అల్టిమేట్గా ప్రధానమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో తొందరలోనే మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతాం. ఆ తర్వాత 2047 వికసిత్ భారత్ ఒక డెవలప్డ్ ఎకానమీగా తయారు చేయడానికి ఇది పూర్తిగా ఉపయోగపడుతుంది. ఈరోజు దీనికి ప్రధానమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చాలా ఎక్సర్సైజ్ చేసి బ్యాలెన్స్డ్గా పెట్టిన ఫైనాన్స్ మినిస్టర్ని అభినందిస్తున్నా. ఈ రెండు కూడా దేశానికి ఒక డైరెక్షన్, అదే మరి ఒక వెలాసిటీ ఇచ్చే విధంగా దిశ అండ్ గతి to endeavour of our great నేషన్కి ఇది ఉపయోగపడే విధంగా రెండు తీసుకొచ్చారు. దీన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ one of the fast growing economy. ఇటీవల నేను దావోస్లో చూశాను. Technology, we are number 1 artificial intelligence. రాబోయే రోజుల్లో ఏఐ ద్వారా అభివృద్ధి ఇంకా వెలాసిటీ పెంచడం కానీ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రిఫార్మ్స్కి వెళ్ళే అవకాశం వస్తుంది. రెండోది energy. Energy is a game చేంజర్గా భారతదేశానికి తయారైంది. Renewable energy, one grid nation and also మనం తీసుకున్న రిఫార్మ్స్ అన్నీ మంచి ఫలితాలు వస్తున్నాయి. ఈ రెంటికి మళ్ళా ఒక పక్కన మనం ఆలోచిస్తే మనకుండే అడ్వాంటేజెస్ అన్నీ డెమోగ్రఫిక్ డివిడెంట్, ఏజింగ్ ప్రాబ్లం ప్రపంచమంతా సతమతం అవుతూ ఉంటే భారతదేశం ఒక అడ్వాంటేజ్ కిందగా డెమోగ్రఫిక్ డివిడెంట్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది 2047 వరకు కంటిన్యూ అవుతుంది.
ఈ మూడు కూడా సద్వినియోగం చేసుకోవాలంటే ఇలాంటి బడ్జెట్ చాలా అవసరం. అవన్నీ కూడా ఇందులో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఒక పక్క షార్ట్ టర్మే కాకుండా medium term, long term sustainability దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ తయారు చేశారు. దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎప్పుడైతే వెల్త్ క్రియేట్ చేస్తామో, వెల్త్ క్రియేషన్ వల్ల ఆటోమేటిక్గా లివింగ్ స్టాండర్డ్స్ పెరుగుతాయి. అందుకే ఈ బడ్జెట్లో మనం చూస్తే మెరుగైన లివబుల్ కండిషన్స్ రావడానికి, is of living కోసరం ఇది దోహదం చేసే విధంగా వచ్చింది. అన్ని ప్రాంతాలు లేకపోతే అందరు ప్రజలు కూడా అభివృద్ధి చేయడం కోసరం దోహదం చేసే బడ్జెట్ ఈ బడ్జెట్. ఇంకొక పక్కన మన రాష్ట్రానికి వస్తే ఇప్పుడు తీసుకున్న నిర్ణయాల వల్ల 3 హై స్పీడ్ రైల్ కారిడార్స్ వస్తున్నాయి. ఒకటి హైదరాబాద్ బెంగళూరు, అనంతపూర్ కర్నూలు కవర్ అవుతుంది. ఒక పక్కన హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ చెన్నై వచ్చినప్పుడు అమరావతి తిరుపతి చెన్నైకి వెళ్తుంది. ఈ రెండు వచ్చినప్పుడు ఒక పక్క అవన్నీ వచ్చినప్పుడు ఇంకొక పక్క అప్ టు తిరుపతి వరకు కవర్ అవుతుంది. మూడోది బెంగళూరు చెన్నై, అది కూడా యాజ్ ఆన్ టుడే నేరుగా పలమనేరు చిత్తూరు. రాబోయే రోజుల్లో we are requesting them connect to Tirupati, then it will go to Chennai. కానీ ఏ విధంగా కనెక్ట్ చేస్తారో చూడాలి, అది కూడా ఒక పక్క. అంటే 3 కారిడార్లు కూడా ఆంధ్రప్రదేశ్ని ఎక్కువగా కవర్ చేసే పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఫాస్ట్ ట్రైన్స్ వస్తే ఈ 4 సిటీస్ 5 కోట్ల జనాభా, అమరావతి, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక డైనమిక్ జోన్గా తయారవుతుంది. ఎక్కడికి పోవాలన్నా ఈజీ అవుతుంది, అది కూడా దోహదం చేస్తుంది. ఇంకొక పక్క రాబోయే రోజుల్లో డెడికేటెడ్ రేర్ ఎర్త్ కారిడార్, ఇది ఆంధ్రప్రదేశ్ కూడా ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు ఏదైతే రేర్ ఎర్త్ ఉందో ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో మన దగ్గర బీచ్ శాండ్ ఉంది, ఇంకా వేరియస్ మినరల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉపయోగించుకొని అనేకమైనటువంటి డిఫెన్స్ కావాల్సినట్టు కానీ, అటామిక్ ఎనర్జీకి కానీ, ఇంకా అనేక రకాలుగా మన మిగిలినటువంటి సోలార్ ప్యానెల్స్ కానీ, క్రిటికల్ ఎలక్ట్రానిక్స్కి ఇవి దోహదం చేసే పరిస్థితి వస్తుంది. అది కూడా ఒక పెద్ద శుభ పరిణామం. ఇది మన రాష్ట్రానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకొక పక్క ISM 2.0, దీనివల్ల సెమీ కండక్టర్కి పెద్ద దోహదం చేస్తుంది. 40,000 కోట్ల రూపాయలు పెట్టారు. ఇది టెక్నాలజీకి పెద్ద పీట వేసినట్టు అవుతుంది. టెక్నాలజీలో మనం ముందుకు పోతున్నాం. Semiconductor is very crucial. దీనికోసం 2.0 తీసుకొచ్చారు. ఇంకొక పక్కన టెక్స్టైల్ సెక్టర్కి ఊతం ఇచ్చారు. మన దగ్గర పెద్ద ఎత్తున టెక్స్టైల్ అంతా కూడా ప్రాధాన్యత ఉంది. కాటన్ పండిస్తున్నాం. టెక్స్టైల్ వల్ల, టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల మన వాళ్ళకు చాలామందికి ఉపాధి వస్తుంది. This a good move. It will have a tremendous impact. ఇంకొక పక్క టూరిజం, హాస్పిటాలిటీ, దీనికి కూడా ప్రాధాన్యత ఇచ్చారు. నేను ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాను, భవిష్యత్తులో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే టూరిజం ఉండాలి, టూరిజాన్ని ప్రమోట్ చేయాలి. హాస్పిటాలిటీకి భారతదేశం పెట్టిన పేరు, అందులో ఆంధ్రప్రదేశ్ కూడా one of the best hospitality state ఇది. దీనికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకొక పక్కన Government of India cashew, coconut, cocoa, sandalwood, ఈ నాలుగు మనకు చాలా ముఖ్యమైన పంటలు. Cocoa we are number 1. అదే మరి ఇంకో పక్క క్యాషు, కోకోనట్ కూడా మనకు చాలా వరకు ఉంది. ఇంకొక పక్కన క్యాషు ఉంది, ఇంకో పక్క శాండ్ల్వుడ్ ఉంది. దీంతో కాఫీ కూడా కలుపుతున్నాం, అరకు కాఫీ. ఇవన్నీ కానీ వస్తే చాలా వరకు మనకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఈ ప్రోత్సాహాన్ని కూడా నేను అభినందిస్తున్నా. ఇంకొక పక్క tax incentives for data centers 2047 వరకు పెట్టారు. ట్యాక్స్ ఇన్సెంటివ్స్ డేటా సెంటర్కి వస్తే ఒక్కసారి డేటా సెంటర్కి ఇండియా ఒక హబ్గా తయారవుతుంది. ఇప్పుడే మనకు విశాఖపట్నం 5-6 మినిమం 10 గిగావాట్ కెపాసిటీ డేటా సెంటర్స్కి ముందుకు వచ్చారు. అన్ని ఇవ్వలేము, ఎన్ని ఇవ్వగలుగుతాం వర్కౌట్ చేసుకుంటున్నాం. దీనికి పవర్ అవసరం ఉంటుంది. అదే మరి మనకు చాలా ఎంప్లాయ్మెంట్, ఒకసారి డేటా సెంటర్ వస్తే ఏఐ వస్తుంది. ఏఐ వస్తే it is a game changer. అందుకే ఈరోజు ఏఐ యూనివర్సిటీ కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తాం. ఎన్విడియా మిగిలిన అందరితో మాట్లాడి హైదరాబాద్లో ఉండే ఐఎస్బి మోడల్లో దాన్ని ఒక
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
యాదగిరిగుట్ట మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జోరు ప్రచారం. వైసీపీ పార్టీ గెస్ట్ హౌస్లో మీడియా సమావేశం.
పోలీస్ స్టేషన్ ఎదుట నుండి అక్రమ మట్టి తరలింపు చర్యలు శూన్యం. రాహుల్ గాంధీని, సోనియా గాంధీని ఈడీ విచారణకు పిలిస్తే రాజ్భవన్ ముందు మీ ముఖ్యమంత్రి మీరు ఎందుకు ధర్నాలు చేశారు? శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి విచారణ కమిషన్కు కేబినెట్ గ్రీన్ సిగ్నల్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.